ఈరోజు ప్రపంచవ్యాప్తంగా విజనరీ లీడరు, హైటెక్ విధానాన్ని ప్రవేశపెట్టినటువంటి మహానాయకుడు, రాజకీయాన్నే చిన్న కింద స్థాయికి కూడా పరిపాలన అందించినటువంటి మేటి రాజకీయవేత్త అయినటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ కేంద్ర అధ్యక్షులు అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు, డెబ్బై ఐదో పుట్టినరోజు మన గ్రామంలో మన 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 సమూహం యూత్ మయాన్ని జరుపుకోవటం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే చాలామంది పుడతారు, చాలామంది వెళ్ళిపోతారు, కానీ చరిత్రలో మిగిలిన కొందరే. అలాంటి రాజకీయ నాయకుల్లోకి ప్రపంచవ్యాప్తంగా తెలివైన నాయకుడు ఎవరంటే చంద్రబాబు నాయుడు గారని ప్రపంచంలో నాయకులు అన్ని రాజకీయ పార్టీలు కూడా ఒప్పుకున్నాయి. ఏం చేత పని రాక్షసుడు ఆయన, ఇరవై గంటలు పని చేస్తాడు ఆయన. ఆయన పడుకోడు, ఎవరిని పడుకోనివ్వడు. ఈవేళ అభివృద్ధి పదంలో ఆంధ్ర రాష్ట్రాన్ని పరుగులు పెట్టించి ఈవేళ గ్రామాల్లో సిమెంట్ రోడ్లు ఎలాగొచ్చినాయి, ఎల్ఈడి లైట్లు ఎలాగొచ్చినాయి, స్కూల్ బిల్డింగ్స్ ఎలాగొచ్చినాయి, ప్రతి ఎకరానికి నీరు ఎలాగొచ్చింది, పొలాలకి ప్రతి ఎకరానికి దారి ఎలాగొచ్చింది, ఎక్కడ చూసినా ఆరోగ్య కేంద్రాలు ఎలాగొచ్చినాయి, ఎక్కడ గోతులతోటి ఉన్న రోడ్లన్నీ కూడా బ్రహ్మాండంగా రోడ్లు వేసిన ఘనత ఎవరికి? తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత అన్ని వర్గాలకి, అణగారిన కులాలకి ఇటు రాజ్యాధికారమే కాకుండా ఇటు పక్కా గృహాలే కాకుండా అన్ని రకాలుగా కూడా రాజకీయంలో కూడా అందలం ఎక్కించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాంటి పార్టీని స్థాపించిన ఎన్టీ రామారావు గారి తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయనకంటా మించి అభివృద్ధిని సాధించడంలో పరుగులెట్టించి ఈవేళ కింద సామాజిక వర్గాలందరినీ కూడా మంత్రులుగా, జిల్లా పరిషత్ చైర్మన్లుగా, ఎమ్మెల్యేలుగా, ఎంపీపీలుగా చేసిన ఘనత తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు, ఎన్టీ రామారావు గారిని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. ఈవేళ డెబ్బై ఐదు వసంతాలు గడుపుకోవటమే కాకుండా ఇంకా ఆయన ఆరోగ్యంగా, ఇంకా ఆహ్లాదంగా, ఇంకా ఎంత పని చేసినా అలసట లేకుండా మంచి ఆరోగ్యం ఇవ్వాలని మన లక్ష్మీనరసింహస్వామి, మన భగవంతులను అందరినీ కోరుతూ ఆయన ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి పూర్తి అయ్యే వరకు కూడా పంతొమ్మిది వందల నలభై రెండు వేల నలభై ఏడు వరకు కూడా ముఖ్యమంత్రిగా ఆయన నుంచి మన రాష్ట్రాన్ని బాగు చేసి ఆరోగ్యం ఇవ్వాల్సిందిగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. ఇంకా మేటి రాజకీయవేత్తగా మనం ఈవేళ గణాంకాల మీద లెక్కెత్తే ప్రపంచంలో మేధావి వర్గాల్లోకి అందరిలోకి అగ్రగామిగా వచ్చాడు ఆయన. ఈవేళ ప్రధానమంత్రి వాజ్పేయి గారి దగ్గర నుంచి ఆనాడు ఈవేళ మోడీ ప్రధానమంత్రి వరకు కూడా చంద్రబాబు నాయుడు గారి సలహా మేరకు మన రాష్ట్రాన్ని ఆదర్శంగా తీసుకొని ఇక్కడ మనం పెట్టినటువంటి పక్కా గృహాలు కానీ, ఇక్కడ మనం పెట్టినటువంటి పెన్షన్ విధానం కానీ, ఇక్కడ మనం పెట్టినటువంటి రాజకీయ రిజర్వేషన్లు కానీ అన్ని దే అన్ని రాష్ట్రాలకి కూడా మన ఆంధ్ర రాష్ట్రం ఆదర్శంగా ఉంటుందంటే అది చంద్రబాబు నాయుడు గారి మేధస్సు. ఈవేళ నదులు అనుసంధానం చేయాలన్న ఆలోచన ఆయనకు ఉంది.
ఏం చేత వేస్ట్ వాటర్ కొన్ని లక్షల క్యూబిక్ మీటర్లు గోదావరిలోకి పోతుంది, గోదావరి నీరు సముద్రంలో పోతుందని ప్రతి నీటి బొట్టుని కూడా రైతులకు ఉపయోగపడే ఆలోచనతోటి నదుల అనుసంధానం. అంటే కరువు అన్నదే ఎక్కడా మనకి మన రాష్ట్రంలో కరువు అన్నది కనపడకుండా ఉండటమే కాకుండా భారతదేశంలో కూడా ఎక్కడ కరువు లేకుండా చేయాలన్న ఆలోచన ఉంది. ప్రతి ఇంట్లోనూ కూడా ఒక ఉద్యోగస్తుడు ఉండాలన్న ఆలోచన ఉంది. ప్రతి ఇంట్లోనూ కూడా ఒక వ్యాపారస్తుడు ఉండాలన్న ఆలోచన ఉంది. ప్రతి ఇంట్లోనూ కూడా ఒక వ్యవసాయదారుడు ఉండాలని ఉంది. అంటే నలుగురు ఉంటే ఇంట్లో నలుగురు నాలుగు రకాలుగా కూడా అభివృద్ధి చెంది ఆర్థికంగా సామాన్యుడు కూడా కోటీశ్వరుని చేయాలన్న ఆలోచన ఉన్నటువంటి విజనరీ లీడరు చంద్రబాబు నాయుడు గారు. అలాంటి నాయకుడు పుట్టినరోజు మన గ్రామంలో జరుపుకోవటం, మన అందరి సహకారంతో ఇంత బాగా జరుపుకోవటం చాలా గర్వించదగ్గ విషయం. అలాగే మనకి ఈవేళ అభివృద్ధి పదంలో ఎన్డీఏ కూటమి తరఫున మన నియోజకవర్గం బ్రహ్మాండమైన అభివృద్ధి పదంలో నడుస్తుంది. ఇటు మునగాలకి కోటికి సీసీ రోడ్డు బ్రహ్మాండంగా శాంక్షన్ అయింది, పని పడుతున్నారు. అలాగే మనకి కోటి కేశవరం సీసీ రోడ్డు పని పడుతున్నారు. అంతేకాకుండా ఈవేళ హౌసింగ్లు ఇస్తున్నారు, బీసీ కార్పొరేషన్ లోన్లు ఇస్తున్నారు. అందరికీ ఇవ్వలేకపోవచ్చు, మొదలయ్యింది కాబట్టి ఒకరికొకరికి దపదపాలుగా మ్యాక్సిమం అందరికీ న్యాయం జరిగేలాగా, అన్ని కులాలకి న్యాయం జరిగేలాగా చేసి ఉపకారం జరిగేలా చేయాలన్న ఆలోచన ఉన్న ముఖ్యమంత్రి గారికి పుట్టినరోజు ఆనందంగా ఉంది జరుపుకోవటం. శ్రీరంగపట్నం నుంచి మునగాల మనం సిమెంట్ రోడ్డు ఇవ్వటం జరిగింది. ఎమ్మెల్యే గారు బత్తుల బొడ్డు ఇద్దరు కూడా కృష్ణార్జున్లాగా అభివృద్ధి పదంలో మన నియోజకవర్గాన్ని నడిపించి బోల్డ్ డెవలప్మెంట్కి అప్పుడే కొన్ని దగ్గర దగ్గర నూట యాభై కోట్లు పైన తేవటం జరిగింది గ్రాంట్లు. మన సబ్ స్టేషన్ శంకుస్థాపన చేసాం, ముందు సీసీ రోడ్లు చేసాం, మనం మళ్ళా సీసీ రోడ్లు చేసాం. అంతేకాకుండా బిల్డింగ్స్ బోల్డ్ తేవటం జరిగింది. అన్ని రంగాల్లో కూడా మన నియోజకవర్గానికి ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఇప్పుడు ఎమ్మెల్యే గారికి బత్తుల బలరామకృష్ణ గారికి, అలాగే మన తెలుగుదేశం ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు రుడా చైర్మన్ ఇచ్చారు ఆయనకి. ఆయన ఇద్దరు కలిపి ఎన్డీఏ కూటమి బీజేపీని కూడా కలుపుకొని పరుగులెట్టింత డెవలప్మెంట్ సైడ్ మన నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు ఈ సభాపురం వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎప్పుడు మనం మనం ఇంచుమించు చిన్ననాటి కళ ఏది మన లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి రోప్వే, అది బత్తుల బలరామకృష్ణ గారు ముందుకు వచ్చి ఆ రోప్వేని సాధించి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర నుంచి మనకి ఆ నిధులు తేవటానికి పూనుకున్నటువంటి ఎన్డీఏ కూటమి నాయకులు ముగ్గురికి కూడా ధన్యవాదాలు. ఏం చేస్తారంటే అక్కడ ఎంపీ గారు, ఇక్కడ ఎమ్మెల్యే గారు, ఇక్కడేమో మన ఇన్ఛార్జి బొడ్డు వెంకటరమణ చౌదరి గారు, ముగ్గురు ఆలోచన ఒకలాగా ఉండబట్టే అహోబిలానికి ఎంత ఇంపార్టెంట్ ఇచ్చారో మన లక్ష్మీ నరసింహస్వామికి అంత ఇంపార్టెంట్ ఇచ్చి ఈవేళ రూపే వచ్చిందంటే రేపు పుష్కరాలకు ఓపెన్ అవుతుంది.
ఎనభై ఏళ్ళు తొంభై ఏళ్ళు ముసలోళ్ళు కూడా పావు గంటలో పైకి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేయచ్చు అంటే ఇంక అంతకంటే మనకు అదృష్టం ఏముంటుంది? బ్రహ్మాండమైన దారులు చూపించాడు భగవంతుని చూడటానికి కూడా. అంచేత గ్రామస్తులు కూడా పార్టీలకు అతీతంగా అభివృద్ధి పదంలో వ్యవసాయం అవనివ్వండి, ఇటు విద్యలో అవనివ్వండి, ముందుకెళ్ళి మన గ్రామానికి మంచి పేరు తేవాల్సిందిగా కోరుతూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.